Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. మన కరెంట్ టాపిక్ యూకే మాల్దీవుల్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఖరారు. ఈ నెల జూలై ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వరకు భారత ప్రధాని నరేంద్ర మోదీ కీలక విదేశీ పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన జూలై ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వరకు యూకే, యునైటెడ్ కింగ్డమ్ మరియు మాల్దీవులను సందర్శించనున్నారు. జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో బ్రిటన్లో పర్యటిస్తారు. అక్కడ ఇరు దేశాల మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎఫ్టిఏ పై సంతకం చేయనున్నారు. ఈ ఎఫ్టిఏ ద్వారా యూకే మార్కెట్లలో భారతీయ ఉత్పత్తులు, సేవలకు విస్తృత ప్రాధాన్యత కల్పించబడనుంది. అలాగే భారతదేశంలో బ్రిటిష్ ఉత్పత్తులు, సేవలు కూడా పెరగనున్నాయి. ఈ ఒప్పందం ఇరు దేశాలలో ఉద్యోగాల సృష్టి, ఆర్థిక వృద్ధి రేటు పెంపు, ఎగుమతుల పెరుగుదలకు కీలకం కానుంది. భారత్ నుండి యూకేకు ఎగుమతి అయ్యే వస్తువులపై తొంభై తొమ్మిది శాతం సుంకాలు అంటే తారీఫులు రద్దు కానున్నాయి. అదేవిధంగా యూకే నుండి భారత్కు దిగుమతి చేసుకునే విస్కీ, కార్లు వంటి ఇతర ఉత్పత్తులపై తొంభై శాతం సుంకాలు తగ్గనున్నాయి. ఇది ఇరు దేశాల వినియోగదారులకు లాభదాయకంగా ఉండనుంది. వాణిజ్యంతో పాటు రక్షణ, భద్రతా రంగాలలో ద్వైపాక్షిక సంబంధాలను విస్తరించుకోవడంపై కూడా ప్రధాని మోదీ యూకే ప్రధాని కీర్ స్టార్మర్తో చర్చలు జరపనున్నారు. గత ఏడాది మోదీపై లక్షద్వీప్పై మాల్దీవులు మంత్రులు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలతో ఇరు దేశాల సంబంధాలు దెబ్బతిన్నాయి. దౌత్యపరమైన ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. గొడవల అనంతరం తొలిసారిగా ప్రధాని మోదీ మాల్దీవులు వెళ్లనున్నారు. యూకే పర్యటన అనంతరం ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మాల్దీవులలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. అక్కడ జరగనున్న అరవైవ జాతీయ దినోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. దీనితో ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉండనుంది. Okay friends, thank you for watching. Please like, share and subscribe. Thank you.